అమెరికా, చైనా, రష్యా ఇట్లా అన్ని దేశాలు ఈ రోజున భారత్ని సమర్థిస్తూ వస్తున్నాయి. ఎందుకు అంటే భారత్కి సంబంధించినంత వరకు ప్రపంచంలో అతిపెద్దదైనటువంటి ప్రజాస్వామ్య దేశం, ఇంకొకటి బాధ్యతగా స్పందించేటువంటి దేశం. గతంలో పాకిస్తాన్ మీద భారత్ దాడి చేసినటువంటి సందర్భంలో, ఏది సర్జికల్ స్ట్రైక్ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి సైనికులు ఎవరైతే ఉగ్రవాదులు కాపలా కాస్తున్నారో వాళ్ళ గురించిన వాళ్ళని కూడా హతమార్చి, కానీ అసలు ఏమీ జరగలేదంటూ చివరికి పాకిస్తాన్ సైన్యానికి సంబంధించినటువంటి శవాల్ని కూడా తీసుకెళ్ళి దాచారు. కానీ సమాచారం మాత్రం బయటికి ఇవ్వలేదు. That means అది ఇర్రెస్పాన్సిబుల్ కంట్రీ, బాధ్యత రాహిత్యంతో కూడినటువంటి దేశం పాకిస్తాన్. చివరికి వాళ్ళ సైన్యం చచ్చిపోయినా, వాళ్ళ విమానాలు కూలిపోయినా, వాళ్ళకి సంబంధించి ఏమీ లేకపోయినా, ఎక్కడో ఎందుకు నిన్న చూడండి, ఓ పక్కన మొదటేమో అలాంటిదేం లేదు మా లోపలికి వస్తే వెంటపడ్డామని చెప్పారు. ఆ తర్వాత ఏమో బాంబులు వేశారు అని చెప్పారు. ఆ తర్వాత ఏమో లేదు మేము చీకట్లో ఉన్నాం కాబట్టి బాంబులు వేసి వెళ్ళిపోయారని చెప్పారు. ఆ తర్వాత ఏమో జనాల మీదకి వచ్చారు అని చెప్పారు. ఇన్ని మాటలు ఒకే దేశం చెప్పింది. భారత్ వచ్చేటప్పటికి ఇవాళ విమానం ఇష్యూలోనే ఉంది. మేము వాళ్ళని తరుముతూ వెళ్ళాం, వాళ్ళకి సంబంధించిన F-16 ఒక యుద్ధ విమానాన్ని కూల్చాం. ఆ సందర్భంలో మా విమానం ఒకటి మిస్ అయింది, అందులో ఉన్నటువంటి పైలట్ మాకు దొరికాడని పాకిస్తాన్ చెప్పింది. ఇది బాధ్యతాయుతమైనటువంటి ప్రకటన. అది భారత్ శైలి, అది పాకిస్తాన్ శైలి. ఇలా బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రభుత్వాలు ఇక్కడ ఉంటుంది. ప్రజాస్వామ్య దేశం కాబట్టినే భారత్ మాటకు విలువ ఉంటుంది, పాకిస్తాన్ మాటకు విలువ ఉండదు. ఉగ్రవాద శిబిరాలని తుదముట్టించమని చైనాతో సహా, మిత్రదేశమైనటువంటి చైనాతో సహా ప్రపంచ దేశాలన్నీ చెప్పినాయి. చెప్తే మేము ఉగ్రవాద బాధితులమేనని చెప్తూ చివరికి ప్రపంచం మొత్తానికి ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది పాకిస్తాన్. దాని పర్యవసానం అమెరికా, ఇంగ్లాండ్ లాంటి వాళ్ళు, ఫ్రాన్స్ లాంటి వాళ్ళు కూడా అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలని ఫేస్ చేయాల్సి వచ్చింది. అందుకనినే ఈవేళ ప్రపంచ దేశాలన్నీ భారత్కి అండగా నిలుస్తున్నాయి, పాకిస్తాన్ మాటల్ని నమ్మటం లేదు. చివరికి పాకిస్తాన్ సరిహద్దులు దాటి లోపలికి వెళ్ళినా కూడా భారత్ వెనకాలే వాళ్ళు నిలబడ్డారు అంటే దానికి కారణమే భారత్ వ్యవహార శైలి, విదేశాంగ రక్షణ విధానంతో పాటుగా మనం ఎంత బాధ్యతగా ఉంటామో అని తెలిసినటువంటి ప్రపంచం మొత్తం కూడా ఈరోజు భారత్ వెంట ఉంది.